Hi, good morning. Welcome to the my channel. ఏంటి టూ కాయిన్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవి కువైట్లో రెండు యాభై పైసలు అనమాట. ఇప్పుడు వీటితో నేను ఏం చేస్తానో చూడండి. ఒక కాఫీ తీసుకుందామని వచ్చాను. కాఫీ మిషన్ చూడండి ఎలా ఉంది. Milk coffee, karak tea, karak tea with ginger అంట. Hot water up down, karak tea masala, Turkish coffee, milk coffee. వీటిలో ఏది తీసుకున్నా వంద పైసలంట. ఈ టూ కాయిన్స్ వేస్తే మాత్రం రాదు. ఇవి అంగడివానికి ఇచ్చి మనం హండ్రెడ్ ఫిల్ హండ్రెడ్ కాయిన్ తీసుకొని వద్దాం. ఇది ఇస్తే హండ్రెడ్ కాయిన్ తీసుకుంటా. ఇక్కడ ఇంకో కాఫీ మిషన్ ఉంది. ట్రై our hot beverages అంట. కపెషినో. ఇక్కడ చూడండి, Turkish coffee, cappuccino, Nescafe, karak tea, black coffee. అదేంటో మనకి ఇంగ్లీష్ రాలేదు. ఫ్రెంచ్ కాఫీ, ఇది కూడా రాదు. కరక్ కాఫీ రకరకాలు ఉన్నాయి. అన్నీ హండ్రెడ్ ఫిల్సే. ఈ రెండు కాయిన్స్ ఇచ్చి మనం హండ్రెడ్ కాయిన్ తీసుకుందాం. భయ్యా కాయిన్ లేదు. Thank you. ఇచ్చేసాడనమాట కాయిన్. ఇప్పుడు మనం ఏం తీసుకుందాం? మిల్క్ కాఫీ తాగాను, ఇందులో అంత ఏం బాగుండదు. కరెక్ట్ టీ కూడా కొంచెం బెటరు. కరెక్ట్ టీ మసాలా ఓకేనా, లేకుంటే కరెక్ట్ టీ జింజర్ ఓకేనా? కరెక్ట్ టీ జింజర్ ట్రై చేద్దాం. ఇలా హోల్లో కాయిన్ వేసేస్తే చూడండి ఇక్కడ కప్ వస్తుంది. కనిపిస్తుందా మీకు? ఏ రాలేదు. ఫ్రెష్ చేసాను, ఇప్పుడు వచ్చింది. ఎస్ ఎస్ వచ్చింది వచ్చింది. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. కప్పు ఫుల్ వస్తుంది అనమాట. అయిపోయింది. చాలా బాగుంది కదా. తాగి చెప్తా ఎలా ఉందో. Super nice, thank you. మీరు ఎప్పుడైనా ఇలాంటి కాఫీ మిషన్లో కాఫీ తాగుంటే కమెంట్ చేయండి. Please subscribe. Thank you so much. Bye.